ఆహా ఏమి రుచి అనరామై మరచి, రోజు తిన్నా మరి మోజే తీరనిది, తాజా కూరలలో రాజా ఎవరండి, ఇంకా చెప్పాలా వంకాయేనండి. హాయ్ అండి, ఈరోజు మనం gutti vankaya kura సింపుల్గా ఎలా చేయాలో చూద్దాం. దానికోసం ఒక కడాయి తీసుకొని పల్లీలు వేసుకోండి. ఇంకా 2 దాల్చిన చెక్కలు, 2 లవంగం ముక్కలు, 2 యాలక్కాయలు, అలానే కొంచెం ఎండు కొబ్బరి, ఎండుమిరపకాయలు వేసుకోండి. వీటన్నిటిని కూడా షాలో ఫ్రై చేసుకోండి, సరిపోతుంది. ఇలా ఫ్రై అయిన వాటికి ఒక స్పూన్ గసగసాలు కూడా వేసి ఫ్రై చేసుకోండి. ఇప్పుడు వీటన్నిటిని కూడా మిక్సీ జార్లోకి వేసుకొని ఇందులోకి మరి కొంచెం 4 పచ్చిమిరపకాయలు, వెల్లుల్లిపాయలు, అల్లము, కట్ చేసి పెట్టుకున్న మీడియం సైజులో 2 ఉల్లిపాయలు చీలికల ముక్కలు వేసుకోండి. ఇంకా ఒక 30 నిమిషాలు నానబెట్టిన జీడిపప్పు కూడా వేసి మెత్తగా పేస్ట్ చేసుకోండి. ఇప్పుడు అందులోకి ఉప్పు, కారం, ఇంకా పసుపు వేసి బాగా కలిసేలాగా మిక్స్ చేసుకోండి. మీకు ఇష్టమైతే ఈ మూడు గ్రైండ్ చేసేటప్పుడు కూడా వేసుకోవచ్చు. పేస్ట్ రెడీ అయిందండి. ఇప్పుడు వంకాయ ముక్కలను చీలికలుగా కట్ చేసి ఈ గ్రేవీని అంతా కూడా అందులోకి స్టఫ్ చేసుకోండి. ఇలా స్టఫ్ చేసుకోవటం వల్ల ముక్క లోపల ఈ మసాలా అంతా వెళ్ళి కూర చాలా రుచిగా వస్తుందండి. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని కావాల్సినంత వరకు ఆయిల్ పోసుకోండి. ఆయిల్ బాగా హీట్ అవ్వాలండి. ఇలా హీట్ అయిన తర్వాత స్టఫ్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కలన్నిటిని ఒక్కొక్కటిగా పాన్లో పెట్టుకోండి. అన్ని పక్కలా కూడా నీట్గా పెట్టేసుకున్న మీరు కోసుకున్న ముక్కలన్నీ వీటన్నిటికీ మూత పెట్టి 5 నిమిషాలు మగ్గనివ్వండి. 5 నిమిషాల తర్వాత రెండో పక్క తిప్పుకోండి. అప్పుడే అన్ని వైపులా కూడా లోపల ఉన్న మసాలా ముక్కలకి పడుతుంది, కూర అనేది రుచిగా వస్తుంది. మళ్ళీ కాసేపు మూత పెట్టి ఉడకనివ్వండి. చూసారండి, అన్ని పక్కలా కూడా ఈవెన్గా కుక్ అయ్యింది. ఇప్పుడు మనం స్టఫ్ చేసుకోగా మిగిలిన గ్రేవీ ఉంది కదండి, అది కూడా తీసుకొని యాడ్ చేసుకోండి. ఇదంతా కూడా కలిసేలాగా నెమ్మదిగా ముక్క విరిగిపోకుండా కదుపుకోవాలండి. ఇప్పుడు మళ్ళీ కాసేపు మూత పెట్టుకొని ఉడికించుకోండి. అప్పుడు ఆ గ్రేవీ అంతా కూడా చక్కగా ఉడికి ఇలా ఆయిల్ అనేది సెపరేట్ అవుతుంది. చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో. ఇంత సింపుల్గా మనం వంకాయ కూరని చేసుకోవచ్చు. ఇందులో కొంచెం కొత్తిమీర వేసి అది కూడా కలిసేలాగా కలుపుకోండి నెమ్మదిగా.
gutti vankaya kura చాలా లెందీ ప్రాసెస్ అనే వాళ్ళందరికీ కూడా ఈ రకంగా మీరు గుత్తి వంకాయ కూరని చేసి చాలా సింపుల్గా తక్కువ టైంలో చేయొచ్చని చూపించండి. Thanks for watching. Like, share, subscribe అండి.